నాకు ఒక తమ్ముడు ఇలా మెసేజ్ చేశాడు. అన్న, నేను ఒక అమ్మాయిని లవ్ చేశాను. స్టార్టింగ్లో ఫ్రెండ్స్ అనే అనుకున్నాం, కానీ ఎలా జరిగిందో ఏం జరిగిందో కూడా తెలీదు. ఇప్పుడు ఆ అమ్మాయికి ప్రపోజ్ చేస్తే రిజెక్ట్ చేసింది. నా లవ్ వద్దు అంట, కానీ లైఫ్ లాంగ్ తనతో ఒక ఫ్రెండ్ లాగా ట్రావెల్ అవ్వాలి అంటుంది. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు, నువ్వే చెప్పు అని అంటున్నాడు. చూడు తమ్ముడు, ఒక అమ్మాయి నిన్ను నో అంది అంటే నో అనే అర్థం. తనను నువ్వు ఫోర్స్ చేసి లవ్ చేపించలేవు కదా. తన ఫీలింగ్స్ తన ఇష్టం. ఇకపై తనతో నువ్వు ఫ్రెండ్గా కంటిన్యూ అవ్వడం కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే తనకు నీ పైన ఎలాంటి ఫీలింగ్స్ లేవని తెలిసాక కూడా నువ్వు ఫ్రెండ్ అని చెప్పి తనని లవ్ చేస్తూ నీ ఫీలింగ్స్ బయటికి చెప్పలేక, ఒకవేళ తను ఎవరితో అయినా మాట్లాడుతూ ఉంటే నువ్వు పొసెసివ్ అవుతూ అది బయటికి ఎక్స్ప్రెస్ చేయలేక, తను ఎప్పటికీ నీది కాదు అని తెలిసినా మనసులో ఏదో మూలకి ఏమో తన మనసు మారుతుందేమో అన్న చిన్న ఆశతో ప్రతి నిమిషం తన పైన ప్రేమను పెంచుకుంటూ తను ఏ రోజైనా నీకు దూరం అవుతుంది అన్న నిజాన్ని జీర్ణించుకోలేక నువ్వు నరకం అనుభవించడం నాకు ఇష్టం లేదు. సో నువ్వు ఎంత వీలైతే అంత త్వరగా తనతో మాట్లాడడం ఆపేస్తే నీకు మంచిది, తనకు మంచిది, నీ మనశ్శాంతికి మంచిది. యాజ్ ఎ బ్రదర్గా, వెల్ విషర్గా నాకు అనిపించింది చెప్పా, నీకు తోచింది చేయి. ఆ తర్వాత నీ ఇష్టం.